అనగనగా ప్రతీపుడు అనే రాజు ఉండేవాడు. అతని భార్య సునంద. వీళ్ళిద్దరికీ శాంతనుడు అనే కుమారుడు జన్మించాడు. ఈ కుమారుడు పెరిగి పెద్దవాడయ్యాక ప్రతీపుడు, సునంద శాంతనుడికి రాజ్యాధికారం అప్పచెప్పి వీళ్ళు అరణ్యానికి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా శాంతనుడు ఒకనాడు వేటకెళ్ళి అక్కడ గంగాదేవిని చూసి ఆమెను మ్యారేజ్ చేసుకుంటాడు. శంతనునికి గంగాదేవికి పుట్టిన కొడుకే దేవవ్రతుడు. హలో ఆల్, ఫస్ట్ వీడియో చూసారు కదా, అందులో నుంచి ఒక క్వశ్చన్ అడుగుతాను. శాంతనుని తల్లి ఎవరు? సో ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇప్పుడు శంతనునికి దాసరాజు పెంపుడు కూతురైన సత్యవతితో సెకండ్ మ్యారేజ్ జరుగుతుంది. వీరిద్దరికీ చిత్రాంగదుడు, విచిత్రవీరుడు అని ఇద్దరు కుమారులు జన్మిస్తాడు. వీళ్ళిద్దరు పెరిగి పెద్దవారు అవుతారు. చిత్రాంగదుడు ఒక గాంధర్వ రాజైన చిత్రాంగదుడు అతనితో ఘోర యుద్ధంలో తిను మరణిస్తాడు. ఇక మిగిలింది ఎవరు? విచిత్ర వీరుడు. వీరికి అంబిక, అంబాలికతో వివాహం జరుగుతుంది. హలో ఆల్, ముందు వీడియో చూసారు కదా, దాంట్లో నుంచి ఒక క్వశ్చన్ అడుగుతా. చిత్రాంగదుడిని ఎవరు చంపారు? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్, దేవవ్రతుడు తన తమ్ముళ్ళ రాజ్యాధికారం కోసం ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తాడు. ఆనాటి నుండి దేవవ్రతుడిని భీష్ముడుగా పిలువబడతాడు. ఇది ఇలా ఉండగా సత్యవతికి మ్యారేజ్కి ముందే వ్యాసుడు జన్మిస్తాడు. కాలక్రమేణా విచిత్ర వీరుడు కూడా అనారోగ్యంతో మరణిస్తాడు. ఇప్పుడు కురువంశానికి వారసుడు కావాలి కాబట్టి వ్యాసుని పిలిపించి తన తపోదీక్ష వల్ల అంబకి ధృతరాష్ట్రుడు, అంబాలికకి పాండురాజు, దాసితోని విదురుడు జన్మిస్తాడు. హలో ఆల్, ముందు ఒకటి చూసారు కదా, దాని నుంచి ఒక క్వశ్చన్ అడుగుతా. భీష్మునికి ఇంకో పేరేంటి? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. కాలక్రమేణా ధృతరాష్ట్రుడు, పాండురాజు పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. ధృతరాష్ట్రునికి గాంధారితోనూ, పాండురాజుకి మా కుంతి అండ్ మాద్రితోనూ మ్యారేజ్ చేసి జరుగుతుంది.
ధృతరాష్ట్రునికి వంద మంది కౌరవులు, ఒక అమ్మాయి జన్మిస్తుంది. ఆ అమ్మాయి పేరు దుశ్శల. పాండురాజుకి కుంతి వల్ల ధర్మరాజు, భీముడు, అర్జునుడు, మాద్రికి నకుల సహదేవులు జన్మిస్తారు. పాండురాజు మరణం తర్వాత కుం కుంతి ఉన్ను పాండవులు కలిసి హస్తినాపురం చేరుకుంటారు. వీళ్ళకి ద్రోణాచార్యుడు విద్య నేర్పించడానికి అపాయింట్మెంట్ చేస్తారనమాట భీష్ముడు. మీకు తెలుసా, అంబ వలన గురు శిష్యులైన పరశురాముడు భీష్మునికి ఘోర యుద్ధం జరిగిందని? అంటే ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటానని తన తండ్రి శంతనుడికి మాటిచ్చిన భీష్ముడు అమ్మనితో వివాహం తిరస్కరిస్తాడు. దానివల్ల కోపగించిన అంబ పరశురాముని సమీపిస్తుంది. పరశురాముని దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తుంది. అప్పుడు వీళ్ళిద్దరికి యుద్ధం జరుగుతుంది. సాక్షాత్తు మహాశివుడే దిగి వచ్చి నెక్స్ట్ జన్మలో శిఖండిగా జన్మించి తర్వా అప్పుడు నువ్వు భీష్ముడిని చంపగలవు అని వరం ప్ర ప్రసాదిస్తాడు మహాశివుడు. మీకు తెలుసా, గంగమ్మ తల్లి తనకి పుట్టిన ఏడుగురు బిడ్డల్ని నీళ్ళలో పడవేసిందని మీకు తెలుసా? ఎందుకంటే ఎనిమిది మంది వసువులు వశిష్ఠ మహాముని పెట్టిన శాపం వల్ల గంగాదేవి గర్భంలో జన్మించి శాప విమోచనం కోసం ఇలా చేసింది. ఎనిమిదో బిడ్డను కూడా పడేస్తూ ఉండగా శాంతను మహారాజు ఆపి ఎందుకు ఇలా చేస్తావని ప్రశ్నించాడు. అప్పుడు గంగాదేవి జరిగిందంతా చెప్పి దేవవ్రతుణ్ణి తనతో తీసుకెళ్లి పరశురాముని దగ్గర విద్యాభ్యాసాలు నేర్పించి తిరిగి మళ్ళీ శాంతనుడికి అప్పచెప్తుంది.